అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కల్తీ మద్యం తయారు చేసే ఒక ఫ్యాక్టరీ మీద పోలీసు వాళ్ళు రైడ్ చేసి, ఎక్సైజ్ శాఖ వాళ్ళు రైడ్ చేసి కొంతమందిని అదుపులోకి తీసుకోవటం జరిగింది. వేల సంఖ్యలో కల్తీ మద్యం బాటిల్ని వాళ్ళు సీజ్ చేయడం జరిగింది 2 రోజుల క్రితం. ఇప్పుడు ఈ ఎంటైర్ ఇష్యూలో టీడీపీ నాయకుల హస్తం కూడా ఉందని చెప్పి, అంటే ఆ తంబళ్ళపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడు అనే ఇద్దరు వ్యక్తుల పేర్లు ఈ కల్తీ మద్యం స్కామ్లో వినిపిస్తుంది. దాంతో టీడీపీ అధిష్టానం వీళ్ళిద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. వెంటనే మొదలుపెట్టేశారు. ఇంకా అదిగో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళ పేర్లు, జస్ట్ పేర్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారని చెప్పి సస్పెన్షన్ చేసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏదన్నా తప్పులు చేస్తే సస్పెన్షన్ చేసేవారు కాదు, మన చంద్రబాబు నాయుడు గారు సస్పెన్షన్ చేసేశారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. టీడీపీకి సంబంధించిన మీడియా ఛానల్స్లో వైసీపీ వాళ్ళేమో వాళ్ళ దరువు వాళ్ళు వేసుకుంటున్నారు, కల్తీ మద్యం మేము తయారు చేసామన్నారు, ఇప్పుడు వీళ్ళ హయాంలో ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ దరువు వాళ్ళు వేసుకుంటున్నారు. ఇక్కడ ప్రజలు అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, సస్పెన్షన్ చేశారా లేదా అన్నది విషయం కాదు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని పదే పదే విమర్శించింది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కల్తీ మద్యం అనేది తయారవుతుంది విచ్చలవిడిగా, కల్తీ మద్యం అమ్మి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేశారు, చాలా మందిని చంపేశారు అని చెప్పి వాళ్ళు ఆరోపించారు. మేము అధికారంలోకి వస్తే కల్తీ అనే పదమే ఉండదు అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు ఏకంగా ఒక ఫ్యాక్టరీయే పెట్టేశారు. 15,000 బాటిల్ దొరికాయి, డైరెక్ట్గా వైన్ షాపులకి వెళ్ళిపోతున్నాయి, అమ్మేస్తున్నారు, ఎక్కువ మార్జిన్ సంపాదించుకుంటున్నారు. ఇక్కడ ప్రజలు ఏ విధంగా పోయినా, ఎవడు చచ్చిపోయినా వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నదే అనే ఆరోపణ వచ్చే స్థాయి వరకు పార్టీ అధిష్టానం ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా? ఏకంగా వీళ్ళు ఒక ఫ్యాక్టరీ పెట్టేసి మార్కెట్లోకి కల్తీ మద్యాన్ని పంపేస్తున్నారు. అది కూడా 1-2 బాటిల్ కాదు, వేల సంఖ్యలో బాటిల్. అంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళకి ఏమీ తెలియకోకుండా ఈ ఫ్యాక్టరీ అక్కడ వెలిసిందా? ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీసులకి ఏమీ తెలియకోకుండా ఈ ఫ్యాక్టరీ అక్కడ వెలిసిందా? ఈ రోజుకి ఈ రోజే వచ్చేది కదా ఆ ఫ్యాక్టరీ అనేది. నీట్గా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు. ప్రతి మెటీరియల్ ఉంది. కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి ఏమేం కావాలో అన్నీ అందుబాటులో పెట్టుకున్నారు.
కానీ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ శ్రేణులకి తెలియదు, పోలీసులకి తెలియకోకుండా ఈ ఫ్యాక్టరీ అనేది అక్కడ వెలిసిపోయింది. ఇప్పుడు ఏం చెప్తారు, దొరికేసిన తర్వాత ఇందులో టీడీపీ శ్రేణులు ఇన్వాల్వ్మెంట్ ఉంటే మేము వెంటనే సస్పెన్షన్ చేసామని చెప్తారు. సస్పెన్షన్ చేయకపోతే జనం చీకొడతారు, జనం చీకొడతారు. జగన్మోహన్ రెడ్డి సంగతి వదిలేండి, ఆయనకి ఎలాగే సిగ్గు శరం ఏం లేదు కాబట్టి ఆయన సస్పెన్షన్లో అలాంటివి చేయడు. టీడీపీలో కాస్తో కోస్తో సిగ్గు శరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సస్పెన్షన్ చేస్తారు. సస్పెన్షన్ చేయటం అనేది కాదు ఇక్కడ కావాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారితో పోల్చుకోవటం కాదు కావాల్సింది. ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేసే ఇటువంటి ఫ్యాక్టరీల మీద సరిగ్గా దృష్టి పెట్టలేదు కాబట్టి ఇటువంటి ఫ్యాక్టరీలు వెలిసినాయి. మనకు కావాల్సింది సస్పెన్షన్ కాదు, కల్తీ మద్యం తయారవకూడదు రాష్ట్రంలో ఎక్కడ. వాటి మీద గట్టిగా సీరియస్ యాక్షన్ తీసుకుంటే ప్రభుత్వం ఇటువంటి దుకాణాలు వెలవు కదా. సస్పెన్షన్ చేస్తే ఏం ఉపయోగం? వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి పోస్టులు పెట్టుకుంటే ఏం ఉపయోగం? మనం చెప్పింది ఏంటి, మనం చేసేదేంటి? కల్తీ మద్యం అనేది మా ప్రభుత్వంలో ఉండదన్నారు. కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీలే బయటపడ్డాయి. అది చిన్నగా ఏం తయారవుతలేదు, 15,000 బాటిల్ పట్టుకున్నారు. ఇంకా చాలా బాటిల్స్ అక్కడ ఎంటీగా ఉన్నాయి, చాలా కెమికల్స్ ఉన్నాయి. ఇది బయటికి రాకపోతే కనుక ఎంతమంది ప్రాణాలు పోతాయి, ఎంతమంది ఆరోగ్యాలు పోతాయి. మాటలు చెప్పడం కాదు, చేతల్లో పనులు ఉండాలి.